నమస్తే, welcome to our channel. నేను పద్మిని. సో ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, astrologer thanushka మేడం ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఈ రోజు దేని గురించి మాట్లాడదాం అంటారు?
అవును.
రకరకాల టాపిక్స్ మనం మాట్లాడుతూనే ఉంటాము.
అవునమ్మా. అవునవును. లలితాదేవి అమ్మవారు అసలు చెప్పాలంటే లలితా సహస్రనామం అందరూ పాటిస్తారు. రోజు చదువుకుంటున్నారు.
అవును అవును
అందరూ నా క్లయింట్లు కూడా చెప్తూ ఉంటారు. కానీ ఆ అమ్మవారు బ్లెస్సింగ్స్ మాకు రెగ్యులర్‌గా దొరుకుతుందండి. ఇందుకే ఇవాళ మంచిగా ఉన్నామని చెప్తూ ఉంటారు అందరూ.
అవును అవును.
సో, ఆ లలితాదేవి గురించి మనం కొన్ని విషయాలు ఒకసారి మన ఎపిసోడ్‌లో మాట్లాడుకున్నాం.
ఎప్పుడు?
అది అయిపోయింది ఒక 6 మంత్ బ్యాక్ ఏమో అయిపోయి 6 మంత్ కాదు.
ఓకే.
అసలు 10 మంత్స్ అయిపోయింది మనం మాట్లాడి కూడా. దగ్గర దగ్గర 1 ఇయర్ అయిపోతుంది.
అవునవును, 1 ఇయర్ అవుతుంది. లలితాంబిక టెంపుల్ గురించా మీరు అనేది?
అవును. మాట్లాడింది.
పట్టీలో.
లలిత పట్టీల గురించి మాట్లాడాము.
అవును
సో, చాలా మంది క్లయింట్స్ కూడా వాళ్ళు మొక్కు పెట్టుకొని వాళ్ళకి సక్సెస్ అయింది. మేడం ఇవి తీసుకెళ్ళి పట్టీలు వేయాలి. సో, మాకు అవన్నీ అడ్రస్ కూడా లింక్ పంపించండి అని కూడా చెప్పారు.
అవును, చాలా మంది అడిగారు. ఆ ఎపిసోడ్ మంచి సక్సెస్ఫుల్ ఎపిసోడ్ కూడా.
అవును. అవును. అవును.
లలితాంబిక నాకు కూడా సక్సెస్.
మీరు లైవ్‌లోనే ఒక కోరిక పెట్టుకున్నానన్నారు. ఇప్పుడు మీరే చెప్పాలి. మీరు ఏం కోరిక పెట్టుకున్నారు? మీకు ఆ పనులు ఎంత వరకు అయిందనేది మీరే చెప్పాలి ఇప్పుడు.
తప్పకుండా మేడం. ఆ వీడియో చేస్తున్నప్పుడు, అంటే తెలియని వాళ్ళ కోసం ఒకసారి చెప్దాము.
ఓకే.
లలితాంబిక అమ్మవారు టెంపుల్ గురించి వీడియో మేము చేస్తున్నప్పుడు అమ్మవారికి పట్టాలు, పట్టి, మేము పట్టాలంటాం, పట్టీలు, కాళ్ళకి పెట్టుకునే పట్టీల్ని సమర్పించాలి.
అవును. పట్టీలు. అవును.
ఏదైనా కోరిక ఎక్కడి నుంచైనా కోరుకుని ఆ కోరిక తీరిన తర్వాత వెళ్ళి పట్టీలు, వెండివి పట్టీల్ని సమర్పించాలి అని చెప్పారు.
అవును. అంతే.
ఏంటి మేడం అంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నారు అని అంటే, మీరు కూడా కోరుకోండి అని లైవ్ లో అన్నారు ఆ రోజు.
నేను అన్నాను ఆ రోజు.
సరే అని మీ ముందే నేను మనసులో కోరిక కోరుకున్నాను.
అవును. అయితే కోరిక ఏమి నాకు చెప్పలేదు మీరు. బట్ చెప్పలేదు.
చెప్పలేదు, అమ్మవారికి మాత్రమే చెప్పాను.
<laughs> అవును.
100% ఆ కోరిక తీరింది.
అవును. <chuckles> అది మీరు ఏం కోరిక అనేది జనులకు మీరు తెలియచేయండి.
ఇప్పుడు చెప్పమంటారా? ఇప్పుడు రివీల్ చేసేయమంటారా?
అంతే అసలు.
మీరు చెప్పినప్పుడు నేను అప్పుడు కడుపుతో ఉన్నాను, జస్ట్ అప్పుడే కన్సీవ్ అయ్యాను.
అవును. అంతే. అంతే. ఓకే.
నాకు పుత్రోదయం అవుతే, అంటే అబ్బాయి పుడితే డెఫినెట్ గా అమ్మవారికి నేను పట్టీల్ని సమర్పిస్తానని దండం పెట్టుకున్నాను.
<laughs> ఆ! ఓకే.
ఖచ్చితంగా అమ్మవారు తీర్చిందండి, పిల్లాడు పుట్టాడు.
<laughs> చాలా సంతోషం. అదే చూడండి. అందుకే కోరిక మనం ఏది పెట్టుకున్నా అమ్మవారు మంచిగా చేపిస్తారు.
రైట్.
సొంత తల్లిలాగా ఆమె. <laughs> హ్మ్.
మీరు ఆ రోజు చెప్పారు, ఇక్కడి నుంచే దండం పెట్టుకోవటం అనేది జరిగింది. అసలు చాలా మంది కూడా అడిగారు మన సబ్స్క్రైబర్స్ ఎక్కడ ఏంటి అని చెప్పి.
అవును.
ఇప్పుడు ఇవాళ రేపు గూగుల్లో మనం సెర్చ్ చేస్తే అన్ని దొరికిపోతాయి.
అవును. అవును.
ఒక్కసారి మళ్ళీ అమ్మవారి గురించి ఒకసారి మనం మాట్లాడుకుందాం, ఆ టెంపుల్ గురించి ఒకసారి చెప్తాం కొత్త సబ్స్క్రైబర్స్.
ఓకే అమ్మా. అంటే అమ్మవారు యాక్చువల్‌గా ఏందంటే తిరుమెయిచూర్‌ని ఒక ఊరు. సో, అక్కడ లలితాదేవి అసలు అప్పట్లో ఏందంటే ఇప్పుడు సూర్యుడు, చంద్రుడు వీళ్ళు కూడా కొన్ని చిన్న చిన్న పాపాలు చేసుంటే ఆ దోషం తొలగించడానికి స్వామివారు, అమ్మవారు అక్కడ వెలిచిండ్రు అసలు. అక్కడ లలితాదేవి ఏందంటే అసలు ఎంతో మందుల కోరికలు అసలు ఆమె నెరవేర్చి పెడుతుంది. అంటే మంచిగా చేసి పెడుతుందన్నమాట అసలు.
అమ్మవారికి పట్టీలు సమర్పించడం ఏంటి? మామూలుగా కుంకుమో లేకపోతే పళ్ళో పూలో చీరో ఇది ఉంటుంది, కానీ పట్టీలు ఎక్కడ సర్వసాధారణంగా వినలేదు.
అవును. చేయొచ్చు. అసలు అవును.
ఏంటి ఇది, ఈ దీని వెనకాల ఆంతర్యం?
ఆ! ఎందుకంటే అమ్మవారికి రోజు పూజలు చేస్తారు. అన్ని ఆభరణాలు ఉంది అమ్మవారికి. అంటే వడ్డియానంలోంచి అమ్మకు దండలోంచి అన్ని పెడతారు. కానీ ఒక పట్టీల వరకు పెట్టట్లేదంట పంతులు.
ఓకే.
సో ఆయన అమ్మకు చాలా బాధ, ఇంత ఉండి నాకు ఒక పట్టీలు గెజ్జలు, అసలు వాళ్ళకి ఆ గజ్జల సౌండ్ అంటే అమ్మవారు కదా, ఇష్టం కదా, కానీ లేవని చెప్పి బాధపడిందంట.
<laughs> ఇష్టం కదా, ఆడవాళ్ళు ఇష్టపడతారు కదా.
అప్పుడు బెంగళూరులో ఒక ఆమె ఏంటంటే లలితా సహస్రనామం ఆమె చాలా సంవత్సరాలుగా చదువుతూ ఉన్నప్పుడు ఒకరోజు ఆమె కలలో వచ్చి నేను ఈ ఊర్లో ఉంటాను, అసలు నాకు పట్టీలు తెచ్చిస్తావా అని చెప్పి అడిగిందంట. ఆమెకు చాలా షాక్ అంట.
ఆవిడ ఎంత అదృష్టవంతురాలో చూడండి, ఆవిడకే.
అసలు అడ్రస్సే తెలియదు ఆమెకు, అడ్రస్ ఎక్కడ ఉంది ఏంది అనేసి. తర్వాత నెట్లో సెర్చ్ చేసుకుంటూ మళ్ళీ ఈ ఊరు ఎక్కడ ఉంటుంది అని అక్కడ కనుక్కొని కనుక్కొని వెళ్తే అక్కడ గుడిలో వెళ్ళి పంతుల దగ్గర ఇస్తే, అమ్మ మేము ఎప్పుడూ కూడా అమ్మవారికి పట్టీలు వేసిందే లేదు, మీరేమో వేసింది లేదు, ఎందుకంటే అమ్మవారి విగ్రహం ఉంది కదా.
వెయ్యమో అన్నారా? క్లోజ్ అయిపోతుంది చీర, కనపడదనా?
ఆహా, ఆ స్వామివారి విగ్రహానికి ఎప్పుడు కానీ మనం ఇక్కడ పట్టీలు వేయడానికి కొంచెం ప్లేస్ ఉండాలి కదా, వీళ్ళు ఎందుకు పెట్టట్లేదని అట్లా అని వాళ్ళ దగ్గర చెప్తుందంట.
ఆస్కారం ఉండదు. అవునవును అవును. ఎలా వేస్తాము
లేదు నాకు అమ్మ చెప్పింది, ఇదే ఊరు ఈ అమ్మవారిని నేను చూశాను అని చెప్పి ఆమె చెప్తుందంట.
అంటే కలలో ఊరుతో సహా క్లియర్ గా చెప్పారు.
అన్నీ చెప్పేసింది అమ్మవారు. సో ఎంత పెద్ద విషయం.
ఎంత అదృష్టవంతురాలు ఆవిడ.
తర్వాత ఈమె పూజలు అసలు చెప్పింది కదా అమ్మవారిని, సరే అని చెప్పి పంతులు ఏం చేశారంటే, అమ్మ ఇదేంది ఇది నాకు అర్థం కాలేదు అని చెప్పి ఒక్కసారి అమ్మవారి పాదాల దగ్గర ఎట్లానంటే అక్కడ చిన్న హోల్స్ కనిపించిందంట. అంటే అభిషేకం చేసి చేసి అది క్లోజ్ అయిపోయింది కదా.
యా యా
సో అమ్మవారి పాదాల దగ్గర అసలు అప్పుడు అవన్నీ తీస్తే పట్టీలు వేయడానికి ఎంత మంచి ప్లే, అమ్మవారి పాదాలకు అసలు వేయడానికి చాలా మంచిగా ఉంది, అసలు నేను ఎన్ని రోజులు చూడలే చూడండి ఆయన బాధపడ్డారంట.
వెంటనే వేశారా?
వెంటనే ఆమె తీసుకొచ్చిన పట్టీలు వేసిన తర్వాత అసలు చాలా ఆయనకు అర్థం కావాలంటే ఇన్ని సంవత్సరాలు మన అమ్మవారికి పట్టీలే వేసింది లేదు కదా అని చెప్పి అప్పట్లోంచి పట్టీలు అనేది అమ్మవారికి తీసుకెళ్ళి ఎవరు కోరిక ఏది పెట్టుకున్నా అయితే పట్టీలు తీసుకెళ్ళి ఇస్తా అని చెప్పి అందరూ జనులందరూ మొక్కడం స్టార్ట్ చేశారు అప్పట్లోంచి.
<laughs> బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
ఎందుకంటే ఆమెకి ఇష్టం కదా. సో ఆమెకి ఇష్టమైంది మనం పెడితే మనకి ఇష్టమైంది ఆమె చేపిస్తే <laughs> అంతే కదా.
<laughs> అంతే. అయితే అది ఆ గుడికి వెళ్ళి కోరుకోవాల్సిన అవసరం లేదు, మనం ఎక్కడున్న అమ్మకి తెలియకుండా ఉంటుందా?
లేదు ఎక్కడున్నా. అవును ఇప్పుడు అవును.
మన మనసులోనే ఉంటుంది అమ్మవారు. సో ఇక్కడి నుంచైనా మనం దండం పెట్టుకోవచ్చు.
అవును, ఇప్పుడు బెంగళూరులో ఉన్న ఆమెకి తెలియదు, ఆ గుడికి వెళ్ళింది లేదు కదా. కానీ ఎట్లా ఆమెకి అసలు కలలో వచ్చి నేను ఈ ఊర్లో ఉన్నాను, నిజం చెప్పాలంటే అన్ని ఆ అమ్మవారికి అసలు అన్ని ఆభరణాలు ఉన్నాయి, అన్ని జ్యువెల్స్ ఉంది దేవుడికి అమ్మవారికి, కానీ ఒక పట్టీలు తిరుమెచ్చు ఒక ఊరు, నేను మన సౌత్ సైడ్ వస్తుంది.
రైట్. ఎక్కడ మేడం? యా, తిరుమెచ్చూర్ అని. అది ఎక్కడ వస్తుంది అది?
నేను లింక్ మీకు పంపిస్తాను.
అదే అదే.
సో మన ఏంటంటే ఆన్లైన్ లో అవి పెట్టండి, వాళ్ళకి ఎంతో మంది వెళ్ళాలని అనుకునే వాళ్ళు.
అవును అవును, పెట్టించాను.
సో మన లాస్ట్ ఇయర్ కూడా పెట్టించాము, జనాలు చాలా మంది వెళ్ళారు. ఇంకా నా క్లయింట్స్ కూడా మొక్కుని పట్టీలు రెడీగా పెట్టున్నారంట, ఎందుకంటే వాళ్ళ కోరికలు అన్ని మంచి.
ఇప్పుడు నేను కూడా రెడీ చేయాలి.
మీరు కూడా <laughs> రెడీ చేసి పెట్టుకోండి.
రైట్ రైట్.
ఎప్పుడు తీసుకెళ్ళి వేస్తాం చెప్పండి మేడం, వెయిటింగ్ లో ఉన్నారు అందరూ.
తప్పకుండా. నేను ఆ రోజు కూడా అన్నాను, ఈ రోజు మీరు వచ్చాక కూడా నాకు, మీరు వచ్చిన తర్వాత నాకు గుర్తొచ్చింది మనం ఏం మాట్లాడుకుందాం అన్న తర్వాత అమ్మవారి గురించి, అంటే అమ్మవారు గుర్తు చేశారు, నువ్వు మర్చిపోతున్నావు అని.
అసలు చూడండి గుర్తు చేశారు.
లేదమ్మా, నాకు గుర్తుంది, ఖచ్చితంగా వెళ్ళే.
అంతే.
ఆ రోజు నేను అన్నాను, కెమెరా కూడా తీసుకెళ్ళి ఏ ఏరియాలో ఉంది ఏంటి అనేది మొత్తం క్లియర్ గా చూపిద్దాము అని ఆ రోజు కూడా అనుకున్నాం.
అవును. హ్మ్. హ్మ్. ఆ! అన్నారు మీరు. అవును.
నేను వెళ్తే కనుక ఖచ్చితంగా మా కెమెరామెన్ నేను తీసుకెళ్తాను, ఖచ్చితంగా చూపించే ప్రయత్నం చేస్తాను అమ్మవారి దయతో.
<chuckles> అవును.
<laughs>
ఎందుకంటే ఈ ఎంతమంది లలితా సహస్రనామం చదువుకుంటున్నారో వీళ్ళందరూ కూడా వాళ్ళకి ఎప్పుడు వీలైతదో ఒక్కసారి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని రావడం మంచిది. అసలు చెన్నైకి దగ్గర కాదు.
అది చెన్నైకి దగ్గరలో ఉంటుందా?
ఇంకా సౌత్ సైడే వెళ్ళాలి.
ఎక్కడ వస్తుంది? ఇంకా వెళ్ళాలి, తిరుమేశ్వర్
తిరుమెయిచూర్. తిరుమెయిచూరు అసలు మనం నెట్‌లో సెర్చ్ చేస్తేనే లలితాదేవి టెంపుల్ అంటే లలితాంబిక టెంపుల్. తిరుమెయిచూర్ లలితాంబిక టెంపుల్ వేస్తేనే వచ్చేస్తాయి.
వచ్చేస్తుంది. గూగుల్ మ్యాప్స్ కూడా ఉన్నాయి, యాక్చువల్గా వచ్చేస్తుంది.
అడ్రస్. అవును. అందరూ ఈజీగా అందరూ ఇప్పుడు అందులో మొబైల్ నంబర్స్ ఉంటాయి కదా వాళ్ళది. అక్కడ కూడా కనుక్కుని ఏ ఏ టైమింగ్‌లో దర్శనం టైమింగ్స్ కూడా ఉంటుంది అందులో నెట్‌లో. మనం చూసుకుని ఆ!
పెద్ద టెంపుల్ అయితే.
అప్పుడు పాతకాల విగ్రహం అమ్మవారు. హ్మ్. అసలు మనం చూడడం వెళ్తాం అంటేనే ఆ ఒక లక్, ఆ అదృష్టం ఉండాలసలు మనకు కదా! కోరిక ఇప్పుడు చూడండి ఎంతో మంది ట్రై చేస్తారు.
అంతే.
ఇప్పుడు లలితా సహస్రనామం చదువుకున్న వాళ్ళు ఎంతమంది ఇంతవరకు ఇక్కడ ఎక్కడన్నా లలితాదేవికి ఒక టెంపుల్ ఉందని మనం వినపడలే కదా!
Yeah, exact.
So, అక్కడ పర్టిక్యులర్‌గా అక్కడి నుంచి ఆ లలితా సహస్రనామమే స్టార్ట్ అయింది.
Okay okay.
So, తప్పకుండా వెళ్ళవచ్చు.
ఓ అద్భుతం.
అందరూ ఎవరైతే అమ్మవారిని మొక్కుతున్నారో వాళ్ళు ఎప్పుడైనా ఒక్కసారి వెళ్ళి అమ్మ
ఎక్కడ దగ్గరలో ఉందో ఒకసారి చూద్దాం మేడం మనము.
ఆ!
మేడం మీరు చెప్పినట్టుగా తిరుమేచూర్ లలితాంబికై టెంపుల్ అని గూగుల్ మ్యాప్స్ లో కొడితే చక్కగా చెప్పేస్తాను.
హ్మ్. అవునమ్మా.
అయితే నేనేం కొట్టానంటే అక్కడెక్కడ ఏమేమి దగ్గరలో ఉన్నాయని చూస్తే తాంజావూరుకి దగ్గరలో ఉంది టెంపుల్, తిరువన్నామలైకి 197 కిలోమీటర్స్ దూరంలో ఉంది.
అవును.
అంటే 4 అవర్స్ జర్నీ మనకి చక్కగా.
ఓకే. అంతే.
ఒకవేళ తిరువన్నామలైకి చాలా మంది తెలుగు వాళ్ళు వెళ్తున్నారు ఫుల్ కదా, అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే గనక ఇలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
వెళ్తున్నారు. రెగ్యులర్ చాలా మంది వెళ్తున్నారు. అవును. ఆ! వెళ్ళొచ్చు.
ఓకే, సూపర్, అద్భుతం, చాలా బ్యూటిఫుల్, మంచి టెంపుల్. <laughs> చక్కగా మీరు కోరుకుని ఆ కోరిక నెరవేరిన తర్వాత అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా పట్టీలని, వెండి పట్టీలని సమర్పించవచ్చు.
అమ్మవారసలు. <chuckles> అవును. అవును.
ఇంకా స్తోమత ఉంది, బంగారు పట్టీలను కూడా <laughs> సమర్పించవచ్చు.
మంచిది చేయాలి. చేయవచ్చు తప్పకుండా.
రైట్.
ఇప్పుడు చాలా మందిలో ఏందంటే అసలు అక్కడ ఇప్పుడు కొంతమందిలో ఎన్నో పాపాలు చేసి ఉంటారు. బట్ అయితే అక్కడ ఆయన పేరు మేఘనాథ స్వామి, శివుడి పేరు.
ఓ, అమ్మవారు శివుడి పేరు మేఘనాథ స్వామి.
ఆ! అవును.
ఓ
అప్పుడు ఈ అంటే లలితాదేవి మేఘనాథ స్వామి. మేఘనాథ స్వామి ఎందుకొచ్చిందంటే మేఘాలు ఉంది కదా! మన క్లౌడ్స్. అదంతా ఏం చేస్తుందంటే స్వామి ఇప్పుడు సూర్యుడు వచ్చి ఏదో ఒక చిన్న తప్పు జరిగింది కాబట్టి సూర్యుడికొచ్చి దోషం వచ్చింది. అప్పుడు ఆయన మంచి కలర్‌గా ఉన్న ఆయన డార్క్ అయిపోయాడు.
ఓకే.
సో, అప్పుడు ఏమైతుందంటే ఆయననంతా ఈ మేఘమంతా ఆయన ఇది చేసేసి తను డార్క్ అయిన దానివల్ల ఏమైతుందంటే చాలా బాధపడితే అప్పుడు శివుడిని మొక్కి పూజ చేస్తాడక్కడ. అక్కడ అందుకే ఆయనకు స్వామి వారి పేరు మేఘనాథ స్వామి అని వచ్చింది. సో, అప్పుడు మేఘాల దగ్గర నుంచి తనని రక్షించి తను మంచిగా బయట తీసుకొచ్చాడనమాట శివుడు.
రైట్.
సో, అప్పుడు ఏమైతుందంటే ఎవరైనా అంత పూర్వజన్మంలో తెలవకుండా పాపాలు చేసుంటానో, లేదు స్కిన్ డిసీజ్‌తో బాధపడే వాళ్ళు కూడా. సో, అది కూడా ఎందుకంటే అది డార్క్ స్కిన్ అయిన తర్వాతనే కదా ఆయన దేవుడిని మొక్కడం స్టార్ట్ చేశారు.
ఓ అప్పుడు ఆ మేఘనాథ స్వామిని కూడా చూడొచ్చు.
కాపాడు. అవును. శివుడు. సో, అందుకే ఏమైతుందంటే సూర్యుడికే వాళ్ళు పరిష్కారం ఇచ్చారు.
మనం ఎంత అసలు <laughs> మన సమస్య ఎంత చిన్న
దేవుళ్ళు మనంతా. <laughs> ఆ! మన అందుకే అంటున్నాను నేను.
రైట్ మేడం, చాలా అంతే, తప్పకుండా చేస్తారు.
గ్రహాలకే మంచి చేస్తున్నాను ఎప్పుడు మనుషులకు తప్పకుండా చేస్తారు కదా. అట్లా ఏంటంటే ఎవరైనా అక్కడ వెళ్తే మేఘనాథ స్వామిని దర్శనం చేసుకోండి, అలానే అమ్మవారిని సొంత తల్లిలాగా అనుకొని లలితాదేవిని మొక్కి అమ్మవారికి అంటే కోరిక పెట్టుకుంటే తప్పకుండా మనం నెరవేర్చాలి. అంటే ఎక్కడైనా మొక్కోండి, ఏ ఊర్లోనా మొక్కొని మీరు మొక్కు తర్వాత తీర్చాలి వెళ్ళిన తర్వాత.
అంతే, మొక్కు తీర్చాలి.
సో అవి తీసుకెళ్లి పట్టీలో మీకెంత మీకు సోమతి. ఇప్పుడు సపోజ్ మన 1000 రూపీస్లో వేయవచ్చు, లేదు 2000 ఉంటుంది అయితే.
అంతే ఉన్నాయి.
కానీ మన మొక్కు కూడా పెద్దగా మొక్కుంటాం కదా,
మనం ఎన్నెన్ని ఎన్నెన్ని ఖర్చులు చేసేస్తున్నాం, మరి చేయకపోతే ఎలా?
అమ్మవారికి ఇవ్వడం అంతే.
ఇవ్వడానికి ఇవ్వకపోతే ఎలా?
అందుకే అంటున్నా. సో అది మొక్కుని తప్పకుండా పెట్టాలి.
రైట్, అద్భుతం.
అసలు అదైతే చేయాలి, మొక్కు తీర్చుకుని వాళ్ళు అసలు అమ్మవారికి మంచిగా ఒకసారి దర్శనం చేసుకుని రావాలి.
రైట్,
ఇప్పుడు ఎవరైతే తిరువణ్ణామలై వెళ్తున్నారో వెళ్ళొచ్చు.
అదే అందుకే నేను దాని గురించి మెన్షన్ చేశాను.
ఓకే.
రైట్ మేడం, మీరు చెప్పడం ద్వారా నేను కూడా అమ్మవారికి ఇప్పుడు ఖచ్చితంగా వెళ్ళి సమర్పించాలి.
అవును.
మరొకసారి అమ్మవారు గుర్తు చేశారు, ఈ సందర్భంగా నేను గుర్తు చేసుకుంటూ ఖచ్చితంగా వెళ్ళి అమ్మవారి అనుగ్రహంతో అమ్మవారి దర్శనం కలగాలి మాకని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much madam.
ఓకే ఓకే okay ma'am, నమస్తే.
నమస్తే.